తెలంగాణలో hydra అది కొంచెం చాలా చర్చనీయాంశంగా మారిందనమాట. అక్రమంగా నిర్మించిన భవనాలన్నింటినీ కూల్చేయడం జరుగుతుంది. దాని వెనక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఉండి ఈ పనిని అన్నింటినీ కూడా చేయిస్తున్నారు అంటున్నారు. అలాగే ఇప్పుడు బీఆర్ఎస్ మీద కక్షతో మీరు ఇవన్నీ చేస్తున్నారా, లేకపోతే ఎలాంటి విషయాలు ఉన్నాయి దీని వెనుక?
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే హైడ్రాని ఏర్పాటు చేశారు. హైడ్రాని ఏర్పాటు చేసేసి చెరువుల్లో ఉన్న ఆక్రమణలు అనేది తొలగించాలనే ఉద్దేశంతో హైడ్రాని ఏర్పాటు చేసి hydra అధికారులకు ఫుల్ ఫోర్స్ ఇవ్వటం జరిగింది. మేము అందులో జోక్యం చేసుకోమని మాట కూడా చెప్పడం జరిగింది. ఎంత పెద్దవారైనా కానీ అది ఈహా పర అంటే కాంగ్రెస్ వారా, విపక్షాల వారా, ఏ పార్టీకి చెందినవారు, ఎంత పెద్దవారు చిన్నవారు అనే తారతమ్యం లేకుండా యాక్షన్ తీసుకోవాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేయటం జరిగింది. నిజంగానే hydra ఏవైతే కూల్చివేతలు చేయటం జరిగిందో కొద్ది రోజుల్లోనే ఒక పెద్ద సంచలనం అనేది రాష్ట్రంలో అనేది సంచలనం అనేది ఏర్పాటు కావటం జరిగింది. అయితే ఆలోచించాల్సినటువంటి విషయం ఏమిటంటే, ప్రభుత్వం అనేది నిరంతరమైనటువంటి ప్రాసెస్, కంటిన్యూటీ. ప్రభుత్వం ఈరోజు కదా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక 6 నెలల కింద 7 నెలల కింద ఇప్పుడు వచ్చింది. అంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, అంత మధ్యలో బీఆర్ఎస్ ప్రభుత్వం, అంతకుముందు కొన్ని రోజులు టీడీపీ ప్రభుత్వం కూడా ఉండే. ప్రభుత్వం ఏదున్నా కానీ అధికారులు మాత్రం, చట్టం మాత్రం అదే కదా. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు చట్టాన్ని సరిగ్గా ఎందుకనేది అమలు చేయలేకపోయినరు. ఇప్పుడు ఇన్ని చెరువులు, కుంటలు ఇవన్నీ కబ్జా చేసి ఇల్లు కడుతుంటే కళ్ళు మూసుకున్నారా? మీకు అనేది మీ అడ్మినిస్ట్రేషన్ ఉంది కదా, మీ స్టాఫ్ ఉంది కదా, మీరు ఏది టౌన్ ప్లానర్స్ ఉన్నారు కదా, అసిస్టెంట్ టౌన్ ప్లానర్స్ ఉన్నారు కదా, ఫీల్డ్ అసిస్టెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళనేది ఈ రిపోర్ట్ అనేది మీకు ఇవ్వలేదా? మీరు ఎందుకు కామ్గా ఉన్నారు? వాళ్ళు కూడా బాధ్యులే కదా. జనరల్గా లంచం తీసుకునేసి వదిలిపెట్టడం జరిగింది కదా.
ఓకే,
సో దానికనేది ఓ కంటిన్యూస్ ప్రాసెస్లో ఇది జరుపుకుంటూ వచ్చింది.
అంటే గత ప్రభుత్వంలో వీళ్ళందరూ లంచాలు ఇచ్చి ఇవన్నీ అక్రమంగా నిర్మించుకున్నారంటారా?
అదే కదా. ఇప్పుడు ఏ ఆఫీసర్ ఇప్పుడు బల్దియాలో ఏ ఫైలు మామూలుగా మూమెంట్ కాదు అనేసి అంటారు. ఒక నానుడు ఉంది, బల్దియా కాయా పియా చెల్దియా అనేసి.
ఓకే.
సో వాళ్ళులే జీతం తీసుకుంటుంది, ఆఫీస్కి వస్తానికే జీతం తీసుకుంటుంది అని అంటారు. కానీ ఒక ఫైల్ చూడాలంటే ఒకరి దగ్గర నుంచి ఒక అధికారి దగ్గరికి పోవాలంటే ఆయన పర్సంటేజ్ ముట్ట చెప్పే వరకు ఆ ఫైల్ కదలదు. ఆ ప్రాసెస్ ఇప్పటికి కూడా జరుగుతుంది. ఇంత కఠినంగా ఏసీబీ రేట్ జరుగుతున్నా కానీ రోజుకొక దగ్గర అవినీతి డబ్బు తీసుకొని వాళ్ళు పట్టుబడుతున్నారు కదా. అంటే వాళ్ళకనేది లంచం తీసుకునటం అనేది ఒక ఇబ్బందిగా వాళ్ళకు తోస్తలేదు. వాళ్ళు మా అధికారం అనేది అనుకునేసి లంచం తీసుకునే పద్ధతికి అలవాటు పడ్డారు. ఆ అలవాటును అనేది అధికారులు మార్చుకోవాల్సినట్టు అవసరం ఉంది. పెద్ద పెద్ద వాళ్ళకు వాళ్ళే కూలగొడితే వాళ్ళకి పోయేది ఏం లేదు. ఇప్పుడు నాగార్జునది ఎన్ కన్వెన్షన్ మళ్ళీ కూలగొట్టిర్రు, వాళ్ళకేం ఫరక్ పడుతుంది అది?
అవును.
ఇవాళ నిన్న పేపర్లో చూసిన మొత్తం సోతులా ఆయనంత ఐశ్వర్యవంతుడు లేడు అన్నమాట.
ఓకే.
ఆయనకున్న ప్రాపర్టీస్లో ఒక ప్రాపర్టీ పోతే పరకేం పడదు కదా. కానీ ఇటువంటి వాళ్ళు చెరువులను అనేది కబ్జా చేసేసి
కానీ వాళ్ళు అక్రమంగా నిర్మించలేదని చెప్తున్నారు కదా నాగార్జున.
అక్రమంగా నిర్మించలేదంటే వాళ్ళు ప్రూఫ్ చూపెట్టండి.
అదే కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది.
కోర్టు జనరల్గా కోర్టు అనేది ఎవరు పోయినా కానీ పూర్తిగా అన్ని అంశాలను పరిశీలించే వరకు వాళ్ళు జనరల్గా స్టే ఇవ్వటం అనేది జరుగుతుంది అది.
Okay.
So court process అనేది కూడా డిలే కావటంతో, అంటే కోర్టుకు ఏం జరుగుతుంది ఈ మధ్యలో అంటేలే ఏది ఎక్కడ ఏం చేసినా కానీ కోర్టుకు వెళ్ళటం, స్టే తీసుకో రావటం, ఆ స్టే అనేది కొన్ని సంవత్సరాలుగా అట్లనే ఉండిపోవటం.
Okay.
So దాంతో అధికారులు కూడా దాన్ని పర్సూ చేయలేనటువంటి పరిస్థితి. కోర్టులో కూడా ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రెజర్ అంటేలే పనుల ఒత్తిడితోటి వాళ్ళు కూడా గతంలో స్టే ఇచ్చిన దాన్ని ముందు దాన్ని పర్సూ చేసేసి దాన్ని స్టే వెకేట్ చేయాలా లేకుంటే దాన్ని ఏం చేయాలనే విషయంలో ఒక స్పష్టత అనేది రావటం జరుగుతుంది. సో మొత్తం ఆ వ్యవస్థలో అనేది ఒక లోపం అనేది జరుగుతున్నది. అది నేను అనేది ఏంటంటే ఇప్పుడు కొందరు కబ్జా చేసేసి వాళ్ళులే గరీబులకు అమ్మటం జరిగింది, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు.
Okay.
కానీ ఇప్పుడు ఎవరైతే అమ్మిండో వాడు పోయిండు, వాడు పైసలు తీసుకున్నాడు, వాడు వెళ్ళిపోయిండు.
Okay.
వాళ్ళని టార్గెట్ చేయకుండా ఇప్పుడు అక్కడ ఉండేసి ఒక చిన్న ఇవాళ ఒక పేపర్లో చూసిన ఒక ఆవిడ ముసలామె తన భర్తను పట్టుకొని ఏడుస్తుంది, వాళ్ళ ఇల్లు కూలగొట్టిండ్రు అనేసి. వాళ్ళ గతేం కావాలి?
వాళ్ళు ఇప్పుడు రోడ్డున పడినట్టే కదా.
వాళ్ళు అందుకే రోడ్డున పడ్డట్టే కదా. కానీ ఇంతవరకు రానియాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఓకే
మీ అధికారుల యొక్క అలసత్వం వల్లనే వచ్చింది కదా. దానికి అధికారులు బాధ్యత వహించరా? వాళ్ళని కూడా బాధ్యత వహించే విధంగా చేయాలంటున్నాను.
ఓకే
నాకు తెలిసి ఇప్పుడు ఓల్డ్ సిటీలో ఒకటి తలాబ్ కట్ట అని ఉన్నది నా చిన్నతనంలో.
ఓకే. అలాగే బీజేపీ వాళ్ళు కూడా ఆలేటి మహేశ్వర్ రెడ్డి కానీ రఘునందన్ కానీ, మీరు ఓల్డ్ సిటీకి పోయి మీరు అక్కడ అక్రమంగా నిర్మించిన వాటిని మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు తీయించగలుగుతారా, డిమాలిష్ చేయగలుగుతారా అని అడుగుతున్నారు.
నేను వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నా, వాళ్ళ కళ్ళు మూసుకున్నారా? 4-5 రోజుల కింద ఒక ఎమ్మెల్యేను వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవటం జరిగింది. వాళ్ళ కట్టిన కట్టడాలను కూడా కూల్చివేయటం జరిగింది. అది పేపర్లలో కూడా ఫస్ట్ నేను అనుకుంటా యాక్షన్ అక్కడ మొదలయ్యింది.
ఓకే.
ఓల్డ్ సిటీలో మజ్లిస్ ఏరియాలో ఫస్ట్ యాక్షన్ మొదలయ్యింది.
akbaruddin owaisi కూడా అలానే అంటున్నారు.
akbaruddin owaisi ఏమంటుండు, తాను అనేది ఏదైతే స్కూల్స్ కట్టిండో, కానీ ఆయన ఎమ్మెల్యే ఉండి ఆయనకు ఆ మాత్రం సోయి ఓసు లేదా ఆయనకు?
స్కూల్స్ కట్టింది. ఓకే.
అది లే నిషిద్ధ ప్రాంతం అని తెలియదా?
అంటే మీ పార్టీకి కొంచెం సపోర్ట్ చేశారు వాళ్ళు, ఎంఐఎం పార్టీ
అంటే మీరు ఏంది ఏం సపోర్ట్ చేసింది?
ఉంటున్నారు కదా ఇప్పుడు మీ పార్టీకి అండగా.
ఇప్పుడు ఎంఐఎం పార్టీ యొక్క అండ మాకు అవసరం లేదు.
ఓకే
అన్యాయమైన పనులు చేసుకుంటూ మాకు అండగా ఉంటామంటే ఆ అండతోటి మాకు అప్రతిష్ట తప్పించి వేరేది ఉండదు అది.
ఓకే. చెడ్డ పేరు, మీ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది
సో అదే కదా ఇప్పుడు వాళ్ళ అవసరానికి అనేది,
చేసుకుంటే.
మా సహాయం తీసుకునేసి వాళ్ళు తమ అనుకున్నట్టు చేయాలనుకుంటారు.
ఓకే.
కానీ అది అదే విధంగా చేస్తేలే ఇప్పుడు ఓల్డ్ సిటీలో ఇప్పుడు మొత్తం సిటీ మొత్తం ఓల్డ్ సిటీ ప్రాంతం లేకనే తయారైంది. ఎక్కడ వర్షం గంట సేపు పడ్డా కానీ మొత్తం నీళ్ళు నిండిపోతున్నాయి అక్కడ.
ఓకే.
ఓల్డ్ సిటీలో కూడా ఇంకా ఇళ్ళకి నీళ్ళు పోవటం.
ఓకే.
సో అదిలే అల్టిమేట్లీ రేపు ఫ్యూచర్లో hyderabad సిటీ ఏమైపోతుందని ఒక బాధ మాత్రం కలుగుతుంది కదా. ఇప్పుడు నేను akbaruddin owaisi కూడా స్టేట్మెంట్ చూసిన, మా బిల్డింగ్లు కూలగొడితే నేను చెట్ల కింద కూర్చుండబెట్టి చదువు చెప్పిస్తా, వాళ్ళని డాక్టర్లను చేస్తా, వాళ్ళని అది చేస్తా ఇది చేస్తా అని చెప్తున్నాడు.
ఓకే.
నాయనా నీ దగ్గర చాలా డబ్బు ఉంది, మీ నాయన దగ్గర నుంచి సంపాదించినంత డబ్బు ఉన్నది, నువ్వు ఎందుకు కక్కుర్తుపడి చెరువులల్లో నాలలల్లో నువ్వు ఎందుకు కాలేజీలో కట్టించినావు? ఇప్పుడు ఎంతో ఓల్డ్ సిటీలో నాలాలకు సంబంధించినటువంటి భూమి కబ్జా చేసిన వాళ్ళు ఉన్నారు.
మీ మజ్లిస్ వాళ్ళు ఆ ప్రాంతాల్లో నువ్వు పర్చేజ్ చేసి నీ దగ్గర మస్తు డబ్బు ఉన్నది, న్యాయంగా కనుక్కొనేసి నువ్వు ఎడ్యుకేషన్ అనేది ఇయ్యి పిల్లలకు సరిగ్గా.
న్యాయంగా కొనుక్కొని ఓకే.
నువ్వు పిల్లలన్నా ఏం చేయదలుచుకుంటున్నావు, నీ లెక్క కబ్జా చేయమని నేర్పిస్తావా వాళ్ళకు?
ఓకే.
సో ఇది పద్ధతి కాదు. నువ్వు చదువుకున్నోడు మంచి ఇంగ్లీష్ మాట్లాడతాడు, చాలా ఎమోషనల్ మాట్లాడతాడు, కానీ నీ ఎమోషన్ అనేది యువతను అనేది పక్కదారి పట్టించకుండా సరైన మార్గంలోకి తీసుకువెళ్ళే విధంగా ప్రయత్నం చెయ్యి.
ఓకే. ఓకే.
అది ఇప్పుడు అసదుద్దీన్ ఇల్లు కట్టుకున్నాడు, ఏడ కట్టుకున్నాడు, ఎక్కడ ఎంత వర్షం వచ్చినా ఆయన ఇంట్లోకి నీళ్ళు పోవు, అంత కొండ మీద కట్టుకున్నాడు ఆయన.
అలాగే ఓఎస్. ఓకే.
మరి గరీబోళ్ళకి ఏమైంది, వాళ్ళకు అటువంటి స్థలం ఎందుకు
అంటే వాళ్ళు మనుషుల్లా కనిపించలేదట్టుంది.
ఓకే,
కనిపించారు. అలాగే లాస్ట్ చాలా ఇంపార్టెంట్ ఇది. ఇప్పుడు కోటి ఉంది కదా, Koti metro station metro flat వెళ్తుంది. వెళ్ళే కింద వాళ్ళందరూ కొట్లు పెట్టుకొని బట్టలు పెట్టుకొని వాళ్ళు అట్లా ఉంటున్నారు. అంటే ఒక మనుషులు పోతారు తప్ప బండ్లు వాహనాలు పోయేది, అది ఒక రోడ్డు. ఎందుకు దాని మీద మీరు చర్య తీసుకోవడం లేదు? అసలు ఎవరు ఇచ్చారు పర్మిషన్ లాడా? అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర కూడా ఫుట్పాత్ మీద నడవట్లేదు ప్రజలు. అక్కడ ఎవరో షాప్ వాళ్ళు పెట్టుకొని ఫుట్పాత్ మీద నడవకుండా ప్రజలు వాహనాలు పోయే దారి మీద నడుస్తున్నారు అనమాట. అంటే వాళ్ళకి యాక్సిడెంట్లు అవుతుంది అవ్వచ్చు, ఏమన్నా అవుతుంది, అప్పుడు పరిస్థితి ఏంది? దాని మీద చర్య తీసుకుంటారా?
ఇప్పుడు చార్మినార్ దగ్గర పెడెస్టేరియన్ జోన్ అంటే పాదాచారుల రహదారి అనేసి చేయాలి అనేది సంకల్పంతో చేసింది.
ఓకే. రహదారి. ఓకే.
ఇప్పుడు ఏది గుల్జార్ హౌస్ నుంచి చార్మినార్ దగ్గర గుల్జార్ హౌస్ నుంచి చార్మినార్ వైపు వెహికల్స్ పోవటానికి వీలు లేదు అది.
వీల్లేదు. ఓకే.
తర్వాత మక్కా మస్జిద్కి ఎదురుగా ఒక 20 years back మక్కా బస్, అక్కడ బస్సులు కూడా పోయేవి అప్పుడు.
బస్సు పోయి అప్పుడు పోయి.
అసలు భాగ్యలక్ష్మి టెంపుల్ ఎదురుగానే ఏది భాగ్యలక్ష్మి టెంపుల్ ఎదురుగానే బస్ స్టాండ్ ఉండే.
అవును.
నా చిన్నతనంలో కాలేజీకి వెళ్ళేటప్పుడు అక్కడనే బస్ ఎక్కి
అంటే రీసెంట్ 2017 ఆ టైంలో కూడా బస్సులు పోతుండే చార్మినార్ దగ్గరికి కూడా
పోతుండే. పెడిస్ట్రేషన్ జోన్ చేసిన తర్వాత అది బంద్ చేసిండ్రు అది.
బంద్ చేశారు.
సో నేను అనేది ఏంటంటే అది పాదాచారుల నడక దారిగా అనేది ఉన్నదా, లేకుంటేలే అది మొత్తంలే చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళకు మొత్తం ఇప్పుడు నువ్వు మధ్యాహ్నం తర్వాత పోతలే చార్మినార్ చుట్టుముట్టు ప్రాంతంలో మదీనా దగ్గర నుంచి అక్కడ అసలు పోవాలంటే చాలా కష్టం, నడవటానికి కూడా దారి దొరకాలంటే చాలా కష్టం.
అవును.
సరే, వాళ్ళందరికీ అనేది ఒక జీవనోపాధిగా దానికి ఆల్టర్నేటివ్గా వాళ్ళకు ఒక ప్లేస్ ప్రొవైడ్ చేసి అక్కడ వాళ్ళు వ్యాపారం చేసుకునే విధంగా అవకాశం కల్పించాలి.
అదే కోటి దగ్గర కూడా కొంచెం
కోటి కూడా అట్లున్నది. సో నేను కన్సర్న్ వాళ్ళని అప్పుడు అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళందరిలే కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నారు.
ఓకే. దాన్ని స్టే తెచ్చుకున్నారు అట్లా నుంచి.
దాని మీద స్టే తెచ్చుకున్నారు. స్టే తెచ్చుకున్నట్టు ఉన్నందుకు యాజ్ it is continue అనేది అవుతున్నది.
అదే ఇప్పుడు మీరు అన్న విధంగా చూసుకుందాం, కోర్టు స్టే ఆర్డర్ తీసుకొచ్చినా కానీ అది ఒక అక్రమంగా ఉన్నట్టే దాన్ని తీసేయాలి కదా.
కాదు, స్టే కోర్టు నుంచి స్టే ఆర్డర్ స్టే వెకేట్ చేయించాలి. నేను సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతా,
ఓకే.
మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ప్రతి బండి దగ్గర మీ పోలీస్ వారు డైలీ పోయి మామూలు వసూలు చేస్తున్నారా లేదా?
ఓకే.
అది అరికట్టండి ముందు.
ఓకే.
మీ పోలీస్ వారు అది ట్రాఫిక్ కావచ్చు, లా అండ్ ఆర్డర్ కావచ్చు, లేకపోతే మున్సిపల్కి సంబంధించినటువంటి కన్సర్న్ లోకల్ సిబ్బంది కావచ్చు, ఒక్కొక్క బండి దగ్గర, ఒక్కొక్క టేలా బండి దగ్గర, ఒక్కొక్క చిన్న చిన్న వ్యాపారి ఇక్కడ రోడ్డు మీద చేసుకుంటాడో మీ వాళ్ళు డైలీ డైలీ కలెక్షన్ చేస్తున్నారా లేదా? ఆ కలెక్షన్ ఆపే దాని మీద దృష్టి పెట్టండి, స్టే వెకేట్ చేయించండి. వాళ్ళకు ఆల్టర్నేటివ్గా, వాళ్ళు గరీబోళ్ళు పాపం,
గరీబోలే కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు నిర్మూలించాలి కదా అదంతా.
అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు వాళ్ళకు జీవనోపాధి చూపెట్టాలి ఫస్ట్ బాధ్యత.
ఓకే. అది.
జీవనోపాధి చూపెట్టకుండా వాళ్ళ కడుపు మీద కొడితేలే ఆ ఉసురు ఎవరికి వద్దు. అది ఒకడు దుకాణం పెట్టిండంటే వాడు కూడా బతుకుతలేడు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం దాని మీద బతుకుతుంది.
Okay.
ఆ పిల్లలు చదువుకుంటే వాళ్ళ ఫీజులు గిట్ట అన్నీసి అక్కడి నుంచే వస్తాయి. కాబట్టి ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే వాళ్ళకు ఆల్టర్నేటివ్ ప్లేస్లో ఈ సముదాయం, ఈ షాప్స్, చిన్న చిన్న షాప్స్ సముదాయం ఏముందో అక్కడనే ఒక ఓపెన్ ప్లేస్లో ఎక్కడైనా సపరేట్గా కేటాయించి పెడితే కొనుక్కోవాల్సిన వాళ్ళు తప్పకుండా పోతారు, అక్కడికే పోయి కొనుక్కుంటారు వాళ్ళది.
Okay.
Okay, thank you.
Okay. Thank you. Thank you so much.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.